ఉత్త కుట్టు మిషన్లు పంపిణీ కార్యక్రమానికి హాజరైన మేడ్చల్ నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జి తోటకూర వజ్రష్ యాదవ్ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో నాగార మున్సిపాలిటీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఇందిరమ్మ మహిళా పథకం కింద మేడ్చల్ నియోజకవర్గంలోని మైనార్టీ వర్గాల మహిళలకు రెండు వందల ఉచిత కుట్టు మిషన్లు మంజూరు అయిన సందర్భంగా నాగారంలోని ప్రభుత్వ మైనార్టీ బాలికల పాఠశాలలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మేడ్చల్ నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జి తోటకూర వజ్రీష్ యాదవ్ విచ్చేసి రాష్ట్ర నాయకులు నక్క ప్రభాకర్ గౌడ్ హజ్ రాష్ట్ర హజ్ కమిటీ సభ్యులు మహమ్మద్ ముజిబ్బుద్దీన్తో పాటు పలువురు నాయకులతో కలిసి లబ్ధిదారులకు ఉచిత కుట్టు మిషన్లు పంపిణీ చేసినారు మన నియోజకవర్గం మైనార్టీ సోదరి సోదరి అందరికీ కూడా ప్రభుత్వం తరఫున మిషన్లు పంపిణీ కార్యక్రమానికి మా సోదరుడు హైసండరీ సభ్యులు ముజిర్ ముద్దీన్ గారు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి నన్ను ఏ విధంగా ఈ కాలేజీ ప్రిన్సిపల్ సప్నా గారిని మిత్ర బృందం అంతా కూడా అందరిని అవమానించి మీ అందరికి కూడా కుటుంబీ చేయాలని ఆలోచనతో ప్రభుత్వం ఏర్పాటు చేసిన కార్యక్రమం ఏదైతే ఉందో ఆ కార్యక్రమం మనం అందరం ఒకసారి ఆలోచన చేసుకోవాలి కాంగ్రెస్ ప్రభుత్వం అంటే మైనార్టీలకు సంబంధించిన ప్రభుత్వం కోసం ఏర్పాటు చేసేటువంటి ప్రభుత్వం మహిళలు ఈ దేశంలో సమభాగం ఉన్న ఉద్దేశంతో మీ అందరికీ ఉచితంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేకూర్చను ప్రభుత్వం దానితో పాటు మీ అందరికీ ఇంద్రమ్మ ఇల్లు ఇయ్యాలంటే గత సంవత్సరం వచ్చి ఎనభై ఐదు సంవత్సరాలు కావస్తున్నా డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతా ఉంది డెబ్బై ఎనిమిది సంవత్సరాల నుంచి ఏ ప్రభుత్వం లేదు చేరినటువంటి పనులన్నీ ఏ ప్రభుత్వం కూడా మైనార్టీల కోసం ఐదు ఎకరాల భూమి ఇచ్చిన పాపాన పోలే ఏ ప్రభుత్వం కూడా మైనార్టీలకు ప్రసీద వేసినటువంటి పాపాన పోలే అదే కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరాగాంధీ మైనార్టీల కోసం ఎన్నో కార్యక్రమాలు తీసుకుంది అన్ని కార్యక్రమాలలో కూడా మైనార్టీలో ఉన్నటువంటి పేద విద్యార్థులకు అందరికీ కూడా ఉచితంగా ఒక ఆస్తులు ఏర్పాటు చేసి డెబ్బై శాతం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి దేశంలో ఉన్నటువంటి మైనార్టీల కోసం చక్కటి కాలేజీ ఏర్పాటు చేసి ఆ కాలేజీలలో ఏవైతే మనం నిత్యావసరం వస్తూ ఉన్నాయో నలభై శాతం వాళ్లకు తెంచి ఇచ్చినటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఈరోజు ఇందమ్మ ఇన్ ఇస్తా ఉన్నారు మీ అందరికీ నేను ఈ వేరు గజాలు చెప్తా ఉన్నా నియోజకవర్గంలో ఉన్నటువంటి రెండు వందల మంది మా సోదరి సోదరులను ఇక్కడ వచ్చారు మీకు ఎవరికి అరవై గజాల నుంచి వంద గజాలలో ఒక స్థలం ఉంటే ఆ స్థలంలో ఐదు లక్షల రూపాయలు ఇచ్చి ఇళ్లు కట్టిస్తామని చెప్పి తెలియజేసినటువంటి ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా ఇటువంటి అవకాశం వచ్చినప్పుడు మనం జాడ వేసుకోకుండా మీరందరూ ఎవరెవరైతున్నారో అందరూ కూడా ఇక్కడ ముజుమ్ముద్దీన్ గారికి తెలియజేయాలి అదేవిధంగా మీ దగ్గర ప్రతి మున్సిపాలిటీకి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఉంటారు ఈ మున్సిపాలిటీలో ఇప్పుడు అధ్యక్షత వహిస్తున్నటువంటి రెడ్డి గారు అదేవిధంగా మిగతా అధ్యక్షులంతా కూడా మీకు తెలుసు అందరికీ కూడా చెప్తా ఉన్నాం మీ అందరూ కూడా మైనార్టీలు ముందుండి గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి కూడా సభపరుచుకొని అవన్నీ వాడుకోవాల్సింది కూడా నేను కోరుతా ఉన్నాను దానితో పాటు ఇక్కడ ఏదైతే మన కాలేజీ ఉందో డెబ్బై శాతం మైనార్టీలు ఉంటూ మిగతా కులాలు కూడా మీకు డెబ్బై శాతం ఉంటారు చక్కటి విద్య మనం అనుకుంటా ఉన్నాం విద్యను తోచిన జరుగుతూ ఉంది అన్నారేమనుకుంటున్నామంటే ప్రభుత్వ కాలేజీలోకి పోతే ప్రభుత్వ కాలేజీలో కానీ స్కూల్లో కానీ మాకు మా పిల్లలకు చక్కటి భోజనం ఉండదు ఇంగ్లీష్ మీడియం ఉండదు అని చెప్పి అనుకుంటా ఉన్నాం కాదు తప్పులు మనం ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ కానీ ఇక్కడ ఉన్నటువంటి టీచర్లు అందరూ కూడా మనం గవర్నమెంట్ ద్వారా ఎంబీఏ పిహెచ్డీ చేసిన వాళ్ళను ఎక్రౌంట్మెంట్ చేసి మన స్కూళ్లలో గాని మన కాలేజీలలో కానీ టీచర్లలో పెట్టుకుంటాం అదే ప్రైవేట్ స్కూళ్లలో పోతే మనం చూస్తూ ఉంటాం ఐదో తరగతి వరకు పిల్లల వరకు టెన్త్ క్లాస్ ఎవరైతే చదువుతా ఉన్నారో చదివే పిల్లలకు టెన్త్ అమ్మాయిలను తీసుకొచ్చి అబ్బాయిలను తీసుకొచ్చి వాళ్ళు విద్యా బోధన ఉంటారు వాళ్ళకు లక్షలు లక్షలు మేము కష్టపడి తీసులు కట్టాల్సిన అవసరం ఉంటుంది కానీ ఇంకా ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి స్కూళ్లలో ఒక్క విద్యార్థి కోసం లక్ష రూపాయలు ఖర్చు పెడతా ఉన్నాం మనమందరం కూడా రాబోయే రోజులలో పేద విద్య విద్యా విద్యా కోరులను కూడా సమకూర్చాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు పక్కనే మన జోహర్ నగర్ లో రెండు వందల ఇరవై కోట్లతో ఇంటిగ్రేటెడ్ స్కూల్ కడతా ఉన్నాము దాంట్లో ఫస్ట్ క్లాస్ నుంచి వన్ వరకు ఇక మనకు ఎస్సీలు సపరేట్ డీసీలు సపరేట్ మైనార్టీలు సపరేట్ అన్న బాధ కూడా ఉండకుండా మన గౌరవ ముఖ్యమంత్రి గారు బ్రహ్మాండమైన కాలేజీ గారు స్కూల్ గారు నడిపిస్తా ఉన్నారు ఆ స్కూల్ ఎట్లా ఉండాలంటే రెండు వందల ఇరవై కోట్లతో ఇరవై రెండు ఎక్కడా నిర్మిస్తా ఉన్నాం ఇప్పుడు ఇక్కడ మనం కిరాయి బిల్డింగ్ ఉన్నాం ఇవన్నీ కూడా సుచారణ ఆలోచనతో ప్రతి నియోజక ఈ ప్రభుత్వం మీదటువంటి కాలేజీలు కానీ స్కూళ్లు కానీ బ్రహ్మాండంగా నడవాలని చెప్పి ఆలోచన చేయాలని చెప్పి కోరుతా ఉన్నా ప్రైవేట్ విద్యా సంస్థలు వస్తా ఉన్నాయి నేను చిన్న చిన్న పనులు చేసుకుని మీ కష్టమంతా కూడా ఆ విద్యా కోసం వాళ్ళంతా కూడా దోపిడు పెరుగుతూ ఉంది